ఈరోజు తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్ లైన్తో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. దాంట్లో భాగంగా ఇవాళ నియామకాలు అనేది మాకు ఇప్పుడు దాకా ఒక నియామకం జరగలేదు. గత ప్రభుత్వంలో కూడా నియామకాలు ఏదో ఇచ్చి 2022లో ఇచ్చిన నోటిఫికేషన్లను వాళ్ళు భర్తీ చేయలేక కొన్ని పేపర్ లీక్లు అయి దాంతో పెండింగ్ అయిపోతే, ఈ ప్రభుత్వం దానికి ఒక 2 సంవత్సరాలు దానికి పెండింగ్ వెనకబడిపోతే, ఈ సంవత్సరం ఇప్పుడు దాకా మొన్నటి దాకా కూడా గ్రూప్ 3 నోటిఫికేషన్ల ద్వారా ఉద్యోగాలు భర్తీ చేయలేని పరిస్థితి కనబడతా ఉంది. నిన్న వియోగ్ గారు ఏమంటున్నారు, 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినామంటున్నారు, దాంట్లో 50,000 డిఎస్సి ఇచ్చినామంటున్నారు. ఏ శ్వేత పత్రం విడుదల చేస్తారనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇవాళ విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు మీ దగ్గర పెట్టుకొని ఇవాళ విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తా ఉన్నారు. ఒక డిఎస్సి నోటిఫికేషన్ లేదు, ఒక జెన్కో ట్రాన్స్కో నోటిఫికేషన్ లేదు, ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ లేదు, ఈ విధంగా ఒక అగ్రికల్చర్కి సంబంధించిన నోటిఫికేషన్ లేదు. ఇవాళ అదేవిధంగా మన పవర్ సెక్టార్లలో లేదు. ఇలా చెప్పుకుంటా పోతే అన్ని డిపార్ట్మెంట్లలో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేస్తా ఉన్నారు. అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన నిరుద్యోగులు ఫైట్ చేస్తా ఉన్నారు, చదువుతా ఉన్నారు, కానీ నోటిఫికేషన్ ఇవాళ వస్తుందా రేపు వస్తుందా అని చెప్పేసి కళ్ళకు కాయలు కాస్తా ఉన్నాయి తప్ప ఒక్క నోటిఫికేషన్ కూడా రాని పరిస్థితి కనబడతా ఉంది. మేము బరాబర్గా రేపు 4వ తారీఖు చేసే నిరుద్యోగ కవాతు మరియు మహాధర్నా కార్యక్రమానికి ప్రతి గ్రామం నుంచి, జిల్లా స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయిలో ప్రతి ఒక్క నిరుద్యోగి ఈ యొక్క కవాతును, ఈ మహాధర్నను విజయవంతం చేయాలి. మీరు చేయని ఎడల మేము ఇంట్లోనే కూర్చుంటాం, ఎవరో చేస్తారు, నోటిఫికేషన్ వస్తుందని అనుకుంటే మాత్రం ఈ నోటిఫికేషన్ ఇచ్చే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కనబడతలేదు. మనం తెలంగాణ మూమెంట్ ఏ విధంగా చేసి తెలంగాణ సాధించుకున్నామో అదే విధంగా మనం పోరాడి మన ఉద్యోగాలు మనం సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే వేడుకుంటా ఉన్నాం, రేపు జనవరి 26కు సంబంధించి మీరు ప్రభుత్వానికి సంబంధించి నోటిఫికేషన్ ఇస్తారా, లేకుండా మీకు మేము సమాధి కట్టాలా అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు నోటిఫికేషన్ రేపు జనవరి 26లోగా ఇవ్వకపోతే మాత్రం రేపు 4వ తారీఖు తర్వాత తెలంగాణలో మిలియన్ మార్చ్ ఏ విధంగా జరిగిందో అదే విధంగా నిరుద్యోగులు మార్చి కూడా చేయబోతున్నాం. తెలంగాణ ఉద్యమం ఏ స్థాయిలో జరిగిందో నిరుద్యోగుల ఉద్యమం అదే విధంగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మెరుపు దాడులే కాదు, ఏ విధంగా చేస్తామో మీ ఊహకే తెలియని విధంగా మేము మా నిరుద్యోగులు చేస్తారనేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అందరికి ఒకటే వేడుకుంటున్నాం, దయచేసి ఈ 4వ తారీఖు ఫిబ్రవరి 4వ తారీఖు జరిగే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు హాజరు కావాలని కోరుకుంటూ ఇక్కడ నుంచి నమస్కారం, సెలవు తీసుకుంటున్నాం.
రాష్ట్రంలో ఉన్న 35 లక్షల మంది నిరుద్యోగులకి ఒకటే చెప్పదలుచుకున్నాం. మనం ఇప్పుడు 2 సంవత్సరాలు చూసినాం, ఓపిక పట్టినాం, 2 సంవత్సరాలు చూసినాం నోటిఫికేషన్ వస్తుందని. ఇప్పటిదాకా మన ఓపిక నశించిపోయింది. ఇదే లైబ్రరీలో ఒక్కప్పుడు ఇదే కాంగ్రెస్ నాయకులు ఎంతమంది వచ్చారో మనం అందరం చూసినాం. ఇదే 5 రూపాయల భోజనం తిని ఇక్కడ ఎన్ని 24 గంటలు తిరిగి ఇదే నిరుద్యోగులని మీరు 6 నెలల బుక్కులు పక్కన పెట్టండి, వాళ్ళ ఉద్యోగాలు ఊడగొట్టి మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పింది వాస్తవమా కాదా? ఈ సిటీ సెంటర్ లైబ్రరీలో చదువుతున్న నిరుద్యోగులు ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎందుకు సరే ఆ విధంగానే మనం నిరుద్యోగులం కలిసి తీసుకొచ్చిన గవర్నమెంట్ అని ఒకటికి 4 సార్లు ఆ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారే చెప్పారు. అందుకే ఆ నిరుద్యోగులకే మేము అడుగుతున్నాం, ఇదే సిటీ సెంటర్ లైబ్రరీ నుంచే అడుగుతున్నాం, మీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ వచ్చిన ప్లేస్ నుంచే అడుగుతున్నాం. ఇప్పుడు సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు అవుతుంది, మీరు ఒక్క జనరల్ నోటిఫికేషన్ ఇవ్వలే. గత ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్ ఎగ్జామ్ పెట్టి నియామక పత్రాలు ఇచ్చారు తప్ప ఒక్క జనరల్ నోటిఫికేషన్ ఇవ్వలే. ఇదే సిటీ సెంటర్ లైబ్రరీ నుంచి ఒక నిరుద్యోగిగా గత 2-3 సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగిగా స్వచ్ఛందంగా నేనే అడుగుతున్నా ఏంటంటే, ఒక్క సంవత్సరానికి ఒక ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, కానీ మీరు ఒక్కటి కూడా ఒక్క నోటిఫికేషన్ జనరల్ నోటిఫికేషన్ ఇవ్వలే. ఇది వాస్తవం. అందుకే రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కేంద్ర లైబ్రరీలో ఉన్న నిరుద్యోగులు, విద్యార్థులు, స్టడీ హాల్లో చదువుతున్న, ఇక్కడ హైదరాబాద్లో స్టడీ హాల్, అన్ని స్టడీ హాల్లో చదువుతున్న విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కలిసి ఖచ్చితంగా 4వ తారీఖు, ఫిబ్రవరి 4వ తారీఖుకి ఇది ప్రభుత్వానికి నిరుద్యోగులకు మధ్య జరుగుతున్న మహాధర్న తప్ప ఇక్కడ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, భయపడకండి. ఎందుకంటే ఆ రోజు మనం ఫైట్ చేసే ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినాం తప్ప వీళ్ళు ఏదో రాజకీయ నాయకులు ఏదో వీళ్ళు స్వార్థం కోసం కాదు. ఇదే విధంగా ఈ రోజు వాళ్ళు ఇచ్చిన 2 లక్షల ఉద్యోగాలు హామీ ఖచ్చితంగా వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మనమే గవర్నమెంట్ నుంచి ఫైట్ చేయాలి, మనమే సాధించుకోవాలి. లేకుంటే మనం ఎక్కడెక్కడ స్టడీ హాల్లో కానీ, లైబ్రరీలో కానీ, ఎక్కడెక్కడే జిల్లా కేంద్ర కోచింగ్ సెంటర్లో కానీ చదివితే మనకి నోటిఫికేషన్ రాదు. ఏజీలు అయిపోతున్నాయి, ఆర్థిక పరిస్థితులు బాగాలేదు, రూమ్ రెంట్లు కట్టుకోలేక, హాస్టల్ ఫీజులు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఫోన్లు చేస్తున్నారు, ఏంటన్నా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, నా ఏజ్ పోతుంది, నాకు డిపార్ట్మెంట్కి ఏజ్ లేదు, ఈసారి ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారా అని అడుగుతున్నారు. తమ్ముడు, విద్యార్థులు, నిరుద్యోగులు రండి. ఎందుకంటే ఏజ్లు వాళ్ళు ఇవ్వరు, మనం ఫైట్ చేస్తేనే ఇస్తారు తప్ప వాళ్ళు ఇవ్వరండి. మీరు రావాల్సిందే. నిరుద్యోగులు ఖచ్చితంగా అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కేంద్రాల్లో చదువుతున్న నిరుద్యోగులు కూడా ఎవరి వారు స్వచ్ఛందంగా ఈ మహాధర్నాకి పాల్గొని విజయవంతంగా చేయాల్సిందిగా మనవి కోరుతున్నాం. Thank you.